బాగానే ఉంటాయండి. వరకు మీద ఇప్పుడు మళ్ళీ వస్తే మరి నెగ్గాడు కదా, ఇంకా స్పీడ్గా ఉంటుంది.
పిఠాపురంలో ఎలాంటి అభివృద్ధి కావాలని మీరు కోరుకుంటున్నారు?
ఎలాంటి అభివృద్ధి అయినా ఎవరు వచ్చినా ఏం కాపాడేది ఏం లేదండి. ఎవరి పని వాళ్ళు చూసుకుని పోతారు. అది
అంటే అసలు ఈ పవన్ కళ్యాణ్ వచ్చినా ఎలాంటి అభివృద్ధి జరగదా?
ఏమోండి, ఏం జరుగుతుందో తెలియదు కదా. ఇప్పుడు తర్వాత తెలుస్తుందండి. ఇప్పుడు సంవత్సరం పోయాక ఏం తెలియదు. ఇప్పుడు ప్రస్తుతానికి ఏముండదండి, ఏముండదు కదా.
వంగా గీత గారు ఎక్కడ కనిపించట్లేదు.
వంగా గీత గారు ఇప్పుడు ఎందుకు కనిపిస్తారండి? ఆవిడ ఎంపీ అయ్యాక కనపడలేదు. ఇప్పుడు ఎంపీ ఖాళీగా ఉన్నాడు, ఇంకేం కాపాడతారు?
ప్రజలు పట్టించుకోవడం మానేశారంటారా?
ఎంపీ ముందు ఎమ్మెల్యే కింద ఉన్నాడు, బాగుండేది.
బాగా చేశారు.
ఆవిడ డైలీ ఈ వర్మ గారి లాగా డైలీ వచ్చింది. ఈ ఎంపీ అయ్యాక రావడం వల్ల.
పవన్ కళ్యాణ్ అసెంబ్లీ గేట్ కూడా తాకనివ్వనని చెప్పేసి రోజు అప్పట్లో సంచలన వ్యాఖ్యలు చేసింది కదా. పవన్ కళ్యాణ్ ఇప్పుడైతే భారీ మెజార్టీతో గెలిచారు, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
నేను అనుకునేది ఏంటంటే, ఎప్పుడు కూడా ఒక విషయం మీద ఒకరి మీద గ్రడ్జ్ పెట్టుకుని ఎలా పడితే అలా మాట్లాడకూడదు. ప్రజాపాలనలో ఉన్నప్పుడు మంచి కొద్దిగా హుందాతనంగా ఉండాలి, ఎలా పడితే అలా మాట్లాడకూడదు. వాళ్ళు అలా మాట్లాడారు కాబట్టి ఈరోజు ఆ స్థాయిలో ఉన్నారు. ఎక్కడ ఉన్న వాళ్ళు దిగిపోయారు కదా. దిగిపోవడం గల కారణం ఏంటి? వాళ్ళు మాట్లాడే విధానం బాగోలేదు. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు హుందాతనంగానే ఉన్నారు. వీళ్ళు ఎటువంటి విమర్శలు చేశారు ఎదుర్కొన్నారు. వాళ్ళు ఆయన్నే టార్గెట్ చేసుకుని చాలా విమర్శలు చేయడం వల్ల ఆయనకి ప్లస్ అయింది, అది అందరికీ తెలుసు. సో నేనైతే రోజా గారిని అయితే చాలా దారుణంగా విమర్శిస్తాను. ఆవిడ మాట్లాడిన విధం అంటే ఒక రాజకీయ నాయకురాలు ఎప్పుడు మాట్లాడలేదు ఆవిడ. ఒక బేసిక్గా చెప్పాలంటే ఒక దారిండిపోయే ఒక గోండా, లేడీ గోండా కింద మాట్లాడింది అనమాట ఆవిడ. సో ఆవిడ ఎప్పుడు కూడా ప్రాపర్గా ఒక రాజకీయ, అందుకే ఆవిడ ఓడిపోయింది. చాలా ఆల్మోస్ట్ 50,000 మెజారిటీతో అవతల వ్యక్తి నెగ్గాడు. సో దీన్ని ప్రజలు ఎప్పుడు కూడా హర్షించలేదు, ఎవడు కూడా దీన్ని స్వాగతించలేదు. అందుకే జగన్మోహన్ రెడ్డి ఇలాంటి మంత్రులు ఉండడం వల్ల, రోజు ఇలాంటి మంత్రులు ఉండడం వల్ల జగన్మోహన్ రెడ్డి కూడా ఓటమి చవి చూశాడు. సో నా ఆలోచన ఇది.
పవన్ కళ్యాణ్ భారీ మెజార్టీతో పిఠాపురంలో గెలిచారు కదా, ఇప్పటి వరకు అయితే పిఠాపురం విజిట్ చేయలేదు. ఆయన విజిట్ చేసిన తర్వాత పిఠాపురంలో సంబరాలు ఎలా ఉండబోతున్నాయి?
భయంకరంగా ఉండబోతున్నాయి. ఆయన నెగ్గక ముందే ఒక ర్యాలీ చూసాం మనం, మొత్తం స్టేట్లోనే పెద్ద ర్యాలీ అది. ఇప్పుడు ఉండబోయే ర్యాలీ ఎలా ఉంటుందంటే దానికి త్రిపుల్ ఉంటుంది. సో నాకు తెలిసి అయితే విపరీతంగా ఉంటుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అని ఆయనకు వచ్చిన క్రేజ్ దేనికోసం వచ్చింది? ఆయన ఇప్పుడు వరకు ఉన్న పొలిటీషియన్స్లో అత్యంత నిజాయితీపరుడు పవన్ కళ్యాణ్ నా దృష్టిలో. ఎందుకంటే ఆయన మీద కేసులు పక్కన పెడితే ఆయన అవినీతి సంపాదనతో ఏం చేయలేదు. సో ఆయన సొంత డబ్బును ఖర్చు పెట్టి ప్రజలు చాలా మంచి చేశాడు. సో కౌలు రైతులకు డబ్బులు ఇవ్వడం కానీ ఇలాంటివి చాలా, ఇప్పుడు మన ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు కిడ్నీ హాస్పిటల్ సంబంధించి ఒకటి చేశాడు, అలాంటివి చాలా ఉన్నాయి. ఉద్దానం కిడ్నీ, సో అలాంటివి ఆయన చాలా చేశాడు. So at the same time ఇప్పుడు ఆయన నెగ్గిన తర్వాత, డిప్యూటీ సీఎం అయిన తర్వాత చాలా కేర్ తీసుకుని ఎక్కువ స్టెప్స్ తీసుకుని ప్రతి ఒక ప్రాబ్లం ఉంటే దాన్ని సాల్వ్ చేయడానికి ముందుకు వెళ్తున్నాడు. ఇప్పుడు వరకు ఎవరు చేయలేని విషయం ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ప్రజా సమస్యలు ఆయన పోరాడుతున్నాడు. సో బయటకు వచ్చి ఆయన ఆఫీస్ దగ్గర చాలా కేసులు కూడా సాల్వ్ చేస్తున్నాడు. So at the same time ఈ ఇంత క్రేజ్ ఉన్న వ్యక్తి ఇప్పుడు ఆల్రెడీ మంచి స్టేజ్లో ఉన్నాడు, పొలిటీషియన్ అయ్యాడు, అక్కడ మంచి పనులు చేస్తున్నాడు. ఇప్పుడు ఇంకా క్రేజ్ పెరిగింది. సో రీసెంట్గా జగన్ ప్యాలెస్లు కూడా బయటకు వచ్చినాయి. సో ఏంటనేది మనకు తెలిసింది, ఆ అక్రమ కట్టడాలు బయటకు వచ్చినాయి. ఆయన చాలా చాలా ఇప్పుడు నేను పెత్తందారులకి పేదలకి మధ్య వారని చెప్పేసి ఇప్పుడు పెత్తందారుడు ఆయనే కదా, అన్ని ప్యాలెస్ ఉన్నాయంటే పెత్తందారుడు ఎవడు ఆయనే అవుతాడు. పవన్ కళ్యాణ్కి ఏముంది? సో ఆయనకు ఉన్నదాన్ని సంపాదించిన ప్రజలకు పెట్టి ప్రజలకు మంచి చేస్తున్నాడు. సో ఈయన రియల్ పెత్తందారుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. సో మంచి చేసే నాయకుడు ఎవరంటే పవన్ కళ్యాణ్. సో ఇప్పుడు ఎప్పుడైతే చెప్తున్నాను ర్యాలీ ఉంటే కనుక భీకరంగా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్తున్నాను, నా ఫ్రెండ్స్ ఉన్నారు అనుకోండి, ఒక 20 మంది తీసుకొస్తాను నేను. సో ఆబ్వియస్లీ చాలా గట్టిగా ఉండబోతుంది.
ఇప్పుడు పిఠాపురంలో ఎన్నికల్లో ఓడిపోయిన వంగగీత గారు ఓడిపోయినందుకు పిఠాపురం ప్రజల్ని పట్టించుకోవడం మానేశారా?
ఆబ్వియస్లీ ఆవిడ ఉండగానే ఏం పట్టించుకోలేదు, లేనప్పుడు ఇంకేం పట్టించుకుంటో చెప్పండి. సో ఆవిడ ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఒకప్పుడు తిరిగింది, ఓకే. ఎంపీ అయిన తర్వాత 5 సంవత్సరాలు ఒకసారి కూడా ఎప్పుడు రాలేదు. సో ఇప్పుడైతే ఇంక అసలు రాదు, ఇంకా కనబడదు, నాకు తెలిసి కనుమరుగు అయిపోతుంది. సో ఇనిషియల్గా పవన్ కళ్యాణ్ గారు పాలిటిక్స్లో ఉన్నప్పుడు జనసేనలోకి ఆయన ఆవిడ ఆహ్వానించినప్పుడు ఆవిడే ఉంది, తిరిగి మిమ్మల్ని వైసీపీలోకి ఆహ్వానిస్తానని చెప్పింది. ఇప్పుడు వైసీపీ పార్టీ ఉండదు, కనుమరుగు అయిపోతుంది ఆబ్వియస్లీ. 11 సీట్లు వచ్చిన తర్వాత జగన్ మీద ఉన్న కేసులు, ఇప్పుడు జగన్ ఇక్కడ లేడు, బెంగళూరు ప్యాలెస్ కూడా వెళ్ళిపోయి మీ అందరికీ తెలిసిన విషయం. ఆయన ఇక్కడ ఉన్నాడు, పార్టీ కూడా ఆటోమేటిక్గా అంతరించిపోద్ది అనమాట నా దృష్టిలో అయితే. సో ఇప్పుడు ఆవిడ ఎక్కడికి వెళ్తుంది? వెళ్తే తెలుగుదేశంకి వెళ్ళాలి, లేదా జనసేనకి వెళ్ళాలి. నాకు తెలిసి అయితే ఆవిడ రాజకీయ భవిష్యత్తు కూడా పూర్తిగా కోల్పోయింది.
మరి ఇప్పుడు అయితే పవన్ కళ్యాణ్ గెలిచిన తర్వాత ప్రమాణ స్వీకారం ఇదంతా అయిపోయింది, చాలా రోజులు అవుతుంది. ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ పిఠాపురాన్ని అయితే విజిట్ చేయలేదు. ఇలాంటి వ్యక్తి పిఠాపురానికి మంచి చేస్తారని మీరు అనుకుంటున్నారా? పిఠాపురానికనే కాదు, అసలు అభివృద్ధి చేస్తారు రాష్ట్రాన్ని మీరు నమ్ముతున్నారా?
నేనైతే ఖచ్చితంగా నమ్ముతున్నానండి, నేనైతే నమ్ముతున్నాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు రాలేకపోవడానికి కారణం ఏంటి? ఆయన ఒక డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్నాడు. ఇప్పుడు అక్కడ డిప్యూటీ సీఎం కింద అయ్యి ప్రమాణ స్వీకారం చేసి ఆయన చాలా బిజీగా ఉన్నాడు. సో ఖచ్చితంగా ఆయన వస్తాడు. ఆయన లేకపోయినా సరే ఆయన ఇన్ఛార్జ్లు పెట్టాడు ఇక్కడ. సో పిఠాపురంలో ఆయన ఇన్ఛార్జ్లు చాలా మంది ఉన్నారు. ఆబ్వియస్లీ డెవలప్మెంట్ జరిగితే నేను నమ్ముతున్నాను. ఈ 5 సంవత్సరాల్లో పిఠాపురం అభివృద్ధి చాలా తారస్థాయిలో ఉంటుందని నేను నమ్ముతున్నాను. అండ్ చాలా మంది ఏంటంటే నేను ఇక్కడ అవైలబుల్గా ఉండరు అంటే ఆయన ఖచ్చితంగా అవైలబుల్గా ఉండరు. ఆయన ఏమి లోకల్ లీడర్ కాదు, స్టేట్ లీడర్, నేను చెప్పాలంటే నేషనల్ లీడర్. ఇప్పుడు మోడీతో అంత సాన్నిహిత్యం ఉన్న లీడర్లో పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కంటే పవన్ కళ్యాణ్ ఎక్కువ ఆయన ప్రిఫరెన్స్ ఇస్తారు. సో ఒక కేంద్రంలో ఇంత పవర్ ఉన్న వ్యక్తి ఖచ్చితంగా,
అంటే మీరు చెప్పేది ఏంటి, ఇప్పుడు ఆయన రాకపోయినా ఆయన ఇన్ఛార్జీలు పెట్టి ఇక్కడ మేనేజ్ చేసేస్తారని అంటారా?
ఆయన ఖచ్చితంగా వస్తారు. ఆయన వస్తారు కాబట్టి ఇప్పుడు మన పిఠాపురం నియోజకవర్గంలో ఒక ఇల్లు చూసేసుకున్నారు. ఖచ్చితంగా ఆయన ఇల్లు కట్టుకుంటే ఆయన వస్తాడు, ఇక్కడ ప్రజలతో సాన్నిహిత్యంగా ఉంటాడు. సో ప్రాబ్లమ్స్ ఉంటే సాల్వ్ చేస్తాడు. ఇప్పుడు ఏమైనా సరే మనకు అప్డేట్ వచ్చింది ఏంటంటే పిఠాపురంలో మీకు ఏం ప్రాబ్లమ్స్ ఉన్నా సరే జనసేన కార్యాలయంకి వెళ్ళి సపోర్ట్ అప్డేట్ చేయండి అని చెప్పారు. సో అంటే ఏంటి, ఆయన ఏం ప్రాబ్లమ్స్ సమీక్షిస్తున్నాడు. ఆయన ప్రాబ్లమ్స్ డైరెక్ట్గా ఏదైనా కొద్దిగా పెద్దగా ప్రాబ్లం అనిపించింది అనుకోండి, ఆయన వచ్చి మాట్లాడతాడు. ఖచ్చితంగా ఆయన ఇందులో ఇన్వాల్వ్ అవుతాడని, ఆయనకు అవకాశం ఇచ్చిన పిఠాపురాన్ని బాగా అభివృద్ధి చేస్తాడని నాకు నమ్మకం ఉంది.